Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలో మరో విషాదం నెలకొంది. సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు చేదోడు బాదుడుగా ఉండే చిరు వ్యాపారం ఇప్పుడు ప్రాణ సంకటంగా మారుతోంది. కేవలం ఒకరోజు వ్యవధిలోనే ఇద్దరు కోవా బన్ వ్యాపారులు గుండెపోటుతో మరణించడం స్థానికుల్ని తీవ్రంగా కలిచివేసింది. గురువారం సంత మార్కెట్ ప్రాంతానికి చెందిన బాషా అనే వ్యాపారి మరణించగా ఆ విషాదం మరువక ముందే శుక్రవారం నీలితోట్ల వీధికి చెందిన యాసిన్ మియా గుండెపోటుతో కన్నుమూశారు. గత రెండేళ్లుగా కోవా బన్ వ్యాపారమే జీవనాధారంగా బతుకుతున్న యాసిన్ మియా మరణం వెనుక ఉన్నటువంటి కారణాలు ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. గత కొద్ది రోజులుగా మేడారం కోవా బన్ ఘటనకు సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతున్నాయి. ఈ వైరల్ పోస్టులు ప్రజల్లో ఒక రకమైన ఆందోళనను పెంచాయి. దీని ప్రభావం స్థానిక కోవా బన్ వ్యాపారాల మీద తీవ్రంగా పడింది. ఎప్పుడూ రద్దీగా ఉండే బన్ దుకాణాలు ఒక్కసారిగా వెలవెలబోయినటువంటి పరిస్థితి ఉంది. అటు అప్పులు, ఇటు నిలిచిపోయిన అమ్మకాలు వెరసి చిరు వ్యాపారులను తీవ్ర మనస్తాపానికి గురి చేసినట్టుగా తెలుస్తోంది. మానసిక ఒత్తిడిలోకి నెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. మేడారంలో జరిగిన ఒక సంఘటనను సాకుగా చూపి పట్టణంలో అన్ని దుకాణాలను అదే కోణంలో చూడటం వల్ల తమ ఉపాధి దెబ్బతిన్నదని వ్యాపారులు ఆవేదన చెందుతున్నారు. చేసిన పెట్టుబడి కూడా రాకపోవడంతో కుటుంబ పోషణ భారమై యాసిన్ మియా తీవ్ర మనస్తాపానికి గురయ్యాడని, అదే ఆయన మరణానికి దారి తీసిందని కుటుంబ సభ్యులు కూడా కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. సోషల్ మీడియాలో వచ్చే సమాచారం ఎంతవరకు నిజం, అది సామాన్యుల జీవితాలను ఎలా ప్రభావితం చేస్తోంది అనే అంశాలపై ఇప్పుడు ఆత్మకూరులో చర్చ జరుగుతోంది. బాషా, యాసిన్ మియా కుటుంబాలను ఆదుకోవాలని, అలాగే ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించి వ్యాపారులకు భరోసా కల్పించాలని స్థానికులు కోరుతున్నారు. మేడారం జాతరలో వలి అనే ఒక చిరు వ్యాపారిని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో మనం చూసాం. అక్కడ యూట్యూబర్లు కొంతమంది వెళ్ళిపోయి అసలు ఈ కోవాలో ఏముంది, ఈ బన్ను అసలు ఎక్కడి నుంచి తీసుకొచ్చావు, దీని మీద అసలు ఎక్స్పైరీ డేట్ ఏది, అసలు ఎక్కడ తయారు చేసావు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, ఇవన్నీ కూడా ఇష్టారీతిన ప్రశ్నలు అడగటం వల్ల అతను భయపడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అసలు కోవాలో ఏదో కలిపి అమ్ముతున్నారు, ముస్లిం వ్యాపారులు హిందువుల్ని ఇబ్బంది పెట్టడానికి, హిందువుల ఆరోగ్యంతో ఆడుకోవటానికే ఈ విధంగా ఇక్కడికి తీసుకొచ్చి నాసిరకమైనటువంటి ఫుడ్ని తీసుకొచ్చి ఆరోగ్యాల్ని నాశనం చేసే ఫుడ్ని తీసుకొచ్చి అమ్ముతున్నారంటూ నానా రకాలుగా ప్రశ్నలు అడిగారు. ఫుడ్ జిహాద్ అంటూ పెద్ద ఎత్తున అక్కడ భయపెట్టే పరిస్థితి ఉంది. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా తీవ్ర సంచలనం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. చాలామంది ప్రజా సంఘాలు, చాలామంది మేధావులు కూడా దీని మీద మాట్లాడారు, రాజకీయ నాయకులు కూడా మాట్లాడారు, మంత్రులు నారా లోకేష్, ఎమ్మెల్సీ నాగబాబు వీళ్ళందరూ కూడా రియాక్ట్ అయ్యి వలీని పిలిపించుకుని కోవా బన్ను తిన్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా అయినప్పటికీ కూడా చాలామంది ప్రజలు సోషల్ మీడియాలో వచ్చినటువంటి వార్తలు, కథనాలు చూసి నిజంగా ఇందులో ఏమన్నా ఉందా అని చెప్పి భయపడిపోయే పరిస్థితి కల్పించారు. ఆ విధంగా దాన్ని ఆ కోవా బన్ వ్యాపారులు ఇబ్బంది పెట్టినటువంటి వీడియో పెద్ద స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా హల్చల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. సో చాలామంది కోవా బన్ను కొనాలంటేనే భయపడే విధంగా ఆ రోజు వీడియోలు చక్కర్లు కొట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇది వ్యాపారం మీద తీవ్రంగా ప్రభావం చూపించింది. సరిగా ఎవరు కొనడానికి రావట్లేదు ఆ వీడియోల కారణంగా. అందరూ కూడా కొంత అనుమానం పెంచుకోవటం వల్ల ఇబ్బందికర పరిస్థితి ఏర్పడింది. కోవా బన్ ఎవరు తినడానికి రావట్లేదు, మా వ్యాపారం దెబ్బతింది, అసలు పెట్టిన పెట్టుబడి కూడా రానటువంటి పరిస్థితి ఉందని చెప్పి కోవా బన్ వ్యాపారులు ఇప్పుడు తీవ్రంగా మనస్తాపానికి గురవుతున్నారు. గత రెండు రోజుల వ్యవధిలోనే ఇద్దరు కోవా బన్ వ్యాపారులు గుండెపోటుతో చనిపోయారు అంటే మానసిక ఒత్తిడి, కుటుంబ పోషణ ఎట్లా, ఎవరు బన్ తీసుకురావడానికి తీసుకోవట్లేదు, కొనటం లేదు. ఈ దీన్నే జీవనాధారంగా బతుకుతున్నటువంటి మాకు ఇది పెను శాపంగా మారిపోయింది. సోషల్ మీడియాలో వచ్చిన ప్రతి వార్తను కూడా నిజమనుకుని, అంటే సోషల్ మీడియాలో వచ్చిన వార్త ప్రజల మీద ఏ స్థాయిలో ప్రభావం చూపిస్తుంది అనడానికి ఈ మరణాలే కారణమని చెప్పి ఆత్మకూరులో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తానికి ఇద్దరు వ్యాపారులు చనిపోవడం అనేది చాలా బాధాకరం. ఆ కుటుంబ సభ్యులైతే తీవ్ర మనోవేదనలో ఉన్నారు. యాసిర్ మియా కావచ్చు, అంతకుముందు జరిగినటువంటి మరణం కావచ్చు, కేవలం మనస్తాపంతో, మానసిక ఒత్తిడితో వ్యాపారం సరిగా సాగక ఈ విధంగా జరిగిందని చెప్తున్నారు. దీని మీద ప్రభుత్వాలు యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సోషల్ మీడియాలో ఈ విధంగా ఎవరైతే కోవా బన్ గురించి మాట్లాడుతున్నారో వాళ్ళ మీద కఠినమైనటువంటి యాక్షన్స్ తీసుకుని కోవా బన్ వల్ల ఎలాంటి ఆరోగ్యానికి ప్రమాదం లేదు, ఈ కోవా బన్లో తినటం వల్ల ఎలాంటి సమస్య రాదని చెప్పి ప్రభుత్వ అధికార యంత్రాంగమే ప్రజలకు అవగాహన కల్పిస్తే తప్ప దీనికి వెనకడుపడే అవకాశం లేదు. కోవా బన్ వ్యాపారులు ఇంకా చాలామంది రాయలసీమ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో ఈ ఇదే జీవనాధారంగా సాగుతున్నారు చాలామంది. సో వాళ్ళలో ఒక మనోధైర్యాన్ని కల్పించాలంటే అధికార యంత్రాంగం స్పందించాల్సినటువంటి అవసరం చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
మా అన్న కవా వ్యాపారానికి ఆటో తీసుకొని పోతుండేవాడు. రెండు సంవత్సరాల నుంచి పోయి కొన్ని రోజులు చేసినాడు. తర్వాత బాగా లేకుండా వ్యాపారం జరగక లాస్ వచ్చి ఈ దిగులు పడి ఇట్లా జరిగింది సార్. మా అన్నకు బాగలేక మా అన్న చనిపోవడం జరిగింది ఇవాళ. ఏ కబాబ్ వ్యాపారంలోనే మనిషి దిగులు పెట్టుకొని ఇట్ అయిపోయాడు సార్.
ఆటో తెచ్చుకున్నాడు సార్. వ్యాపారం కోసమే, కబాబాను వ్యాపారం కోసమనే తెచ్చుకున్నాడు. రెండేళ్ల నుంచి బాగానే చేసుకుంటున్నాడు సార్. ఈ పదహైదు రోజుల క్రితం అక్కడ వెలుగోళ్ళు ఏమో ఇష్యూ అయింది కదా సార్. పదహైదు రోజుల క్రితం ఇక్కడ వినుకొండ అక్కడ ఆ సైడ్ వెళ్ళారు సార్. అక్కడ వెళ్ళింటే అక్కడ నుంచి అంతా అక్కడ వ్యాపారం వెళ్ళింటే అంతా చాలానే తీసుకుపోయినారు కోవా బండ్లు. అక్కడ అందరూ మీది ఏమి బాగా సోషల్ మీడియాలో అంతా మీది వైరల్ అవుతుంది కదా కోవా బంది, మళ్ళీ మీరు వ్యాపారం చేస్తున్నారా, ఇక్కడ క్వాలిటీ బాగుందా మీది, ఇది చూపించండి అని ఎగతాళి చేయడము. అట్లా చేస్తుంటే తీసుకునే తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా ఆహా వద్దు మీది బాగాలేదు అని పారేసి పోవడం. అదే మనస్తాపం అంటారు కదా సార్. అలా మా నాన్నకి చాలా బాధ పెట్టినారు సార్. పెట్టింటే ఇంకా ఆయన నాతో కాదు ఇంకా వ్యాపారం చేయడం, నేను వచ్చేస్తానని మూడు రోజులు అయింది సార్ వచ్చి వచ్చి ఇంకా ఆ రోజు నుంచి ఇంకా మామూలుగా ఇంకా ఇంట్లో అదే వీడియోలు చూడడం, ఎలా అయింది చూడమ్మా, ఎలా అయింది చూడమ్మా, ఇలా అయింది, ఈ కోవా బన్ వ్యాపారం వాళ్ళకి ఇంత ఎగతాళి చేస్తున్నారు. ఇంకా ఈ రోజు రా ఉదయం సార్ ఊకే కళ్ళు తిరుగుతాయి అన్న అన్నాడు అంతే, ఊకే కుప్పకూలి పడిపోయినాడు సార్. ఇంకా అంతే, కొంచెం సేపటి చూసేసరికి ఇంకా పానం లేదు, అయిపోయింది సార్. ఇంకా.